ఇంగో ఉల్లా ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం ఉల్లా, మీరు కూడా మంచిగా ఉండాలనుకుంటున్నా. So welcome to our channel. మన ఛానల్ని ఎవరైనా ఇప్పుడే చూస్తే జర ఒక నజరేసేది ఉంటే జర లైక్ కొట్టురు అండ్ సబ్స్క్రైబ్ కూడా కొట్టురు, గంట కూడా కొట్టురు, జర మర్చిపోకురు. ఎందుకంటే గంట కొడితే నా వీడియోలు చెప్పన మీకు అత్తయ్య అన్నట్టు. సో గదన్న పక్కకు పెడితే ఇలా ముచ్చట ఏంటంటే డే రొటీన్ బ్లాగ్ అన్నట్టు. సో ఇక పిల్లలున్న కాడ ఎట్లుంటుందంటే అంగడి అంగడి ఆరు వందలు ఉంటుంది. సో అంగడి పక్కకు పెడితే ఇంట్లో పని కూడా చేసుకోవాలి. సో అది ఇంకా పెద్ద టాస్కే అన్నట్టు. సో నేను మార్నింగ్ లేవడం లేవడంతో ఫస్ట్ బోల్ తోముతా అన్నట్టు. ఇక పొద్దుగా లేచే వరకే బండెడు బోలు తయారవుతాయి. ఆ తోముడు ఒక ఎత్తు అయితే సదురుడు అయితే ఇంకో ఎత్తు అవుతుంది అన్నట్టు. సో కనీసం లైఫ్కు రెస్ట్ అనేదే లేదు, అట్లుంటుంది అన్నట్టు. అంటే పిల్లలు ఉన్న కాడ రెస్ట్ అని ఉంటుంది, ఓ సినిమా ఉండదు, ఓ షికారు ఉండదు, ఏముండదు. ఎందుకంటే మా హస్బెండ్ మార్నింగ్ లేవడంతో హాస్పిటల్ ఫీల్డ్ కాబట్టి డ్యూటీకి వెళ్తాడు. సో పిల్లలను పట్టుకుంటే మనమే పని చేసుకోవాలి కాబట్టి ఎంతో కొంత రిస్క్ అనేది కంపల్సరీ ఉంటుంది. సో ఎంత అయినా కూడా మాకు విండోస్ అనేటివి కిటికీలకు లేవు. సో ఎవ్రీ టైం అసలు ఎంత దుమ్ము పడుతూనే ఉంటుంది. ఆ దుమ్మును ఇక తీసేసుకుంటా దాన్ని కడుక్కుంటా తుడుచుకుంటా ఉండే వరకే నాకు టైం అయిపోతుంది అన్నట్టు. సో మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు కనీసం కొంచెం రెస్ట్ కూడా ఉండదు. సో ఈ మధ్య మరీ మా పిల్లలు మస్తు అల్లరి చేస్తుర్రు. ఎందుకంటే వాళ్ళు పెద్ద పెరుగుతారు కాబట్టి అల్లరి చేస్తారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వాళ్ళకి కొంచెం ఎంటికలు కూడా ఉన్నాయి కాబట్టి ఇంకా బాగా గత్తర చేస్తారు. ఈ అల్లరి పక్కకు పెడితే ఫుల్ కొట్టుకుంటారు అన్నట్టు. ఎట్లా అంటే రక్తాలు వస్తున్నాయి ఒక ఆ రేంజ్లో కొట్టుకుంటారు. సో ఈ మధ్య మేమైతే నా వీడియోలు తీయడం అయితే చాలా వరకు వీలైతలేదు అన్నట్టు. ఎందుకంటే కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల నాకు అస్సలకే వీడియోలు తీయడం కొంచెం కుదరట్లేదు అన్నట్టు. సో ఇంట్లో కూడా మేము ఎక్కువ ఉండట్లేదు, అందుకోసమనే కొంచెం ఇల్లు మొత్తం డస్ట్ డస్ట్గా అయిపోయింది అన్నట్టు. సో ఇదంతా చదర వరకు నాకు ఫుల్లు ఇక దానికోసమే ప్రత్యేకంగా టైం పెట్టి చదరాలంటే ఇక అది కాని పని. ఎందుకంటే పిల్లలు పడుకున్నప్పుడు లేకపోతే ఏదైనా పని చేసుకున్నప్పుడు ఫ్రీగా ఉన్నప్పుడు ఇక చదురుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు. సో అట్లా చదురుకుంటా ఉందాం అనుకునేసరికి ఇక మా పిల్లలు వస్తారు, అంగడి అంగడి చేస్తారు అన్నట్టు. ఇక నేను ఏదైనా కింద ఉన్నా కింద పెట్టినా మర్చిపోయి లేకపోతే కన్నా చదరంగా వాళ్ళు వచ్చినా కూడా ఇక అంగడి అంగడి గొంగడి గొంగడి చేస్తారు అన్నట్టు. సో వాళ్ళ మేనేజ్ చేసుకుంటా పనులు చేసుడు అంటే మస్తు కష్టము. ఏం చేస్తావుగా ఇద్దరు పిల్లలను పట్టుకొని కూడా నీకు సాతన కాదని చా మస్తు మంది అంటారు. సాతన అవుతుంది, ఎందుకు సాతన కాదు, వాళ్ళు వచ్చేం పట్టుకుంటారా కానీ గట్ల ముచ్చట కాదు. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకును అప్పుడున్న జనరేషన్ పిల్లలకు మస్తు డిఫరెంట్ ఉన్నది. అక్క అప్పుడున్న జ అంటే అప్పుడు జనరేషన్లో ఎట్లుండేదంటే ఎక్కువ వాళ్ళు తక్కువ వాళ్ళు అనక పిల్లల్ని గడేసిపోతే కనీసం చూసేటోళ్ళు. ఇప్పుడు ఎంత మనకు దగ్గర వాళ్ళు అయినా కూడా కనీసం పట్టుకోమంటే కూడా వాళ్ళకి యాష్టకత్తంది. గట్లుంటుంది అన్నట్టు కథ. కనీసం ఇట్లా చూడని కూడా చూస్తలేరు. అక్కడ నేసిపోతే గట్లుంటుంది కథ ఇప్పుడు జనరేషను. మళ్ళీ ఇంకోటి ఏంటంటే పిల్లలు కూడా ఆగరు అన్నట్టు, చెప్పినట్టు అస్సలకే వినరు. వాళ్ళు చెప్పినట్టే మనం వినాల్సి వస్తుంది, మనం చెప్పినట్టు వాళ్ళు వినుడు అనేది కల్లా ముచ్చట అన్నట్టు. ఇక అది మర్చిపోవాలి, ఒకటే ఫిక్స్ కావాలి, వాళ్ళు చెప్పినట్టే మనం వినుడు. ఇక ఇల్లు చిన్నదే అయినా కూడా మా వాళ్ళు చేసే అంగడే పెద్దది. ఇవన్నీ చేసుకుంటా మేనేజ్ చేసుకుంటా పని చేయాలంటే మస్తు కష్టమవుతుంది అన్నట్టు. ఇక ఎంతైనా కూడా వాళ్ళకి ఇంకో టూ త్రీ ఇయర్స్ వచ్చే వరకు అయితే మస్తు కష్టము.
ఇది మొన్న నేను పది రూపాయల బజార్లో కొన్నా అన్నట్టు. సో గంటలైతే మా వాళ్ళు ఎక్కడ పడితే అక్కడనే దొరుకుతాయి కదా. అంటే నార్మల్గా ఇప్పుడు మనం సెల్ఫ్ల మీదకి కుర్చీలు వేసుకొని ఎక్కి గంటలు తీసి బండలకే చంపుతుర్రు. ఇక ఆ చంపుడు ఎందుకు, ఆ సొట్టుపోవుడు ఎందుకు, మళ్ళీ వాటితోటి గోస గోస అని ఈ స్టాండ్ అయితే కొనుకొచ్చిన అన్నట్టు. స్టాండ్ యూజ్ అవుతుందా అక్క అంటే మంచిగానే యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇక అది మనం కొంచెం పైన పెడతాం కాబట్టి మొత్తం పెద్ద పెద్ద గంటలన్నీ వాటికో వాటి వాటికే తలిగేసి ఉంచుతున్నా. ఎందుకంటే ఇప్పుడు నేను స్టాండ్లో పెట్టింది అనుకో, దబన తీస్తారు, ఓ మన ఏంటిది ఒక ప్లేట్ పట్టుకుంటారు, దాంతో పొట్టు పొట్టు కొడుతుర్రు అన్నట్టు. సో ఇక అందుకోసమనే నేను ఇక అసలు ఆ లేసుడే బంద్ చేసిన అన్నట్టు, ఆ స్టాండ్ లేసుడు. ఇక మా ఊళ్ళోకి మొన్న రెండు బాలామృతాలు వచ్చినాయి. సో ఇక వీటితోటే నేను ఇక ఏం చేయాలో కూడా అర్థం కాలే అన్నట్టు. అందుకోసమనే పక్కకు పెట్టిన, చేయడానికి ఇంట్రెస్ట్ లేదు. ఇక అందుకోసమనే వాటిని ఒక ఆడబెట్టిన. అయినా కూడా మస్తు చీమలు తయారవుతున్నాయి. అంటే బాలామృతాలు ఎక్కువ స్టోర్ చేసుకోవడం వల్ల కూడా ఫుల్ చీమలు తయారవుతున్నాయి. పిల్లలు ఫాస్ట్గా తింటలేరు, అవి అయిపోవడానికి వస్తలేవు. గది ముచ్చట అన్నట్టు. ప్రొద్దున్న నుంచి వెళ్ళి సాయంత్రం వరకు పిల్లలను పట్టుకుంటూ మస్తు ఇబ్బంది అవుతుంది. కనీసం ఎవరైనా పట్టుకుంటానికి ఉంటే కొంచెం అది వేరే ఉండు. సో ఇవన్నీ విషయాలు విడిచిపెడితే, సో కొంచెం మనం ఈ విషయం కాకుండా కొంచెం పక్కకు వేరే విషయానికి వెళ్తే మాత్రం ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా. అంటే ఈ సోషల్ మీడియాలో, అంటే ఈ విషయం చెప్తున్నాను మరి మీరేం గడబిడ కాకుర్రి. ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతుంది కదా ఐబొమ్మ రవి అన్న ఒక ముచ్చట అని. సో ఈ మధ్య నేను ఫోన్ ఎక్కువ చూడట్లేదు, కానీ చిన్న చిన్న ఇష్యూస్ బాగా viral అయ్యే ఇష్యూస్ మనకి కంపల్సరీగా చూస్తా అన్నట్టు. అసలు నేను చూసిన సోషల్ మీడియా వరకు న్యూస్లల్లా the best news అన్నట్టు. ఎందుకు అట్లా అంటున్నా అంటే, పెట్టిన ఒక లక్ష పోనీ రెండు లక్షలు పోనీ మూడు లక్షలు నాలుగు లక్షలు ఆ కామెంట్లల్లా అసలు మొత్తం పాజిటివ్ కామెంట్లే, ఒక్క నెగిటివ్ కామెంట్ కూడా లేదన్నట్టు. అంటే ఆల్రెడీ మనం చేసే పని ఒక్కరికి నచ్చకపోవచ్చు, అంటే ఆ పది మందిలో ఒక్కరికి నచ్చకపోవచ్చు, కానీ ఆ చేసిన పది మందికి కూడా మనం చేసే ఒక్క పని నచ్చుతుందంటే ఆ పని ఎసుంటిదో మనం అర్థం చేసుకోవాలి మ్యాక్సిమము. సో తను చేసిన పని కూడా అట్లే అన్నట్టు. ఎందుకంటే ఇంత పెద్ద వీడియోలో ఏదో ఏదో చెప్పే బదులు తన గురించి చెప్తే కూడా కొంచెం మన వీడియోలో కూడా మనం తనకు ఏదో కొంచెం సపోర్ట్ చేసిన వాళ్ళం అవుతామని. సో అక్కడ ముచ్చట ఏంటంటే, సో అన్న వాళ్ళ భార్య నువ్వు ఏం చెయ్యలేవు అని అన్నాడు. అంటే ఏం చెయ్యలేవు అని అన్న తర్వాత తను ఒక సాఫ్ట్వేర్ కనిపెట్టి ఇప్పుడు సినీ ఇవాళ సినిమా పడితే రేపు పొద్దుగాల వరకు ఫోన్లు వస్తుంది, ఒక కథ సంపాదించిండు అన్నట్టు. సో రీసెంట్గా మొన్న వాళ్ళ భార్య తన మీద కంప్లైంట్ ఇస్తే ఇక్కడున్నారు భయ్ అంటే పోయి మనోళ్ళు అరెస్ట్ చేసిర్రు అన్నట్టు. గప్పటి వరకు కూడా అసలు ఆ అన్న ఆచూకే దొరకలేదు వాస్తవానికి చెప్పాలంటే. ఇంకోటి ఏంటంటే, సో అసలు ఇప్పుడు ఇది ఎంత పెద్ద ఇష్యూ ఎందుకైంది, ఇంత ఎఫెక్ట్ ఎందుకైందంటే, ఇప్పుడు నార్మల్గా వెనకట బాల్కనీ టికెట్ పదో ఇరవయో ఉండేది అన్నట్టు. అంటే వెనకటి ఖర్చులు ఇప్పటి ఖర్చులు అంత ఎక్కువ, అంటే డిఫరెంట్ అనేది కంపల్సరీగా ఉన్నది, అంటే అది విషయం కాదు. రేట్లు అనేటివి ఫుల్ ఉన్నాయి అన్నట్టు. ఇప్పుడు మనం నార్మల్ ఒక ఒక పదిహేను వందలు వేసుకపోయినాం అనుకో, ఒక ముగ్గురం పోయినాం అనుకో సినిమాకు, టికెట్లకే పోతున్నాయి పన్నెండు వందల దాకా. సో అట్లా పోయినా కూడా మూడు వందలల్లా ఏమైనా మధ్యలో మధ్యలో పాప్కార్న్ సమోసానో తిందాం అనుకున్నాం అనుకో, ఇక అది కలవని ముచ్చట అన్నట్టు. ఎందుకంటన్నా అంటే గట్లా ఒక్క పాప్కార్న్కు వంద రూపాయలు ఉంది, ఒక్క కూల్ డ్రింకు ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు తొంభై రూపాయలు థమ్స్అప్కు. ఇక గట్ల రేట్లు పెంచితే బాల్కనీ టికెటే నూట యాభై రెండు వందలు పెంచితే మంచిగా రిచ్లు ఉన్నోళ్ళే రిచ్ మెయింటైన్ చేసేటోళ్ళే పోతారు సినిమాకు. మనసొంటోళ్ళం ఎట్లా పోతాం సినిమాకు? గట్లున్నది అన్నట్టు. అందరూ పెద్ద పెద్ద వాళ్ళు, సినీ ఇండస్ట్రీలో పెద్ద పెద్ద వాళ్ళు మొత్తం బాగా టార్గెట్ చేసారు అన్నను. అంటే ఈ మధ్య కొంతమంది చెప్తారు కూడా, కొంతమంది ఇప్పుడు న్యూస్ ఛానల్ చూస్తున్నాం కదా, ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఎన్కౌంటర్ చేస్తా అని కూడా చెప్తారు. ఎందుకు అయ్యా మీరు ఎన్కౌంటర్ చేసేది? వాస్తవానికి చెప్పాలంటే ఎంతోమంది ఇష్యూస్ జరుగుతున్నాయి, ఎంతోమంది ఆడపిల్లల్ని రేపు చేస్తారు. అటువంటి వాళ్ళ మీద మీరు ఏమన్నా ఇప్పటికిప్పుడు ఎన్కౌంటర్ చేస్తా అని అంత ఏమంటారు కదా, అంత హుటాహుటిన నిర్ణయాలు తీసుకుంటే ఏమవుతుంది? ఈ ఒక్క విషయానికే మీరు ఏదో, ఎందుకంటే వాళ్ళు పైసలు ఉన్నోళ్ళు అన్నట్టు. ఇప్పుడు వాళ్ళు మనకు పైసలు ఉన్నోళ్ళు పైసలు లేని వాళ్ళకు ఏదైనా మేలు జరిగితే ఊకోరు కదా. సో గదే ముచ్చట అన్నట్టు, అక్కడ జరిగేది కూడా గదే ముచ్చట. గసొంటి పడ గసొంటి విషయాలల్లో మనోళ్ళు ఎగిరిత పడరు అన్నట్టు, గిసొంటి విషయాలలోనే ఎగిరిత పడతారు. మన గవర్నమెంట్ అనేది గట్లున్నది కథ. ఇక్కడనే మనం అర్థం చేసుకోవాలి. అంటే ఆయనకు లక్ష రెండు లక్షల కామెంట్లు పెట్టినా, ఒక పదివేల కోట్ల కామెంట్లు వచ్చినా కూడా అందులో ప్రతి ఒక్క హండ్రెడ్కు ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ కూడా పాజిటివ్ కామెంట్లే, ఒక్క నెగిటివ్ కామెంట్ కూడా లేదు. అంటే అక్కడ నా ఇష్యూ అనేది మనం అర్థం చేసుకోవాలి, అది మంచా చెడా అని. కానీ మనోళ్ళకి అర్థమైతలేదు, ఎందుకంటే మనోళ్ళు మంచిని అర్థం చేసుకున్నంత మేధావులు కాదు కదా. సో గట్లా అన్నట్టు. సో ఇదంతా విషయం వదిలేస్తే, ఎందుకంటే నాకు చెప్పాలనిపించింది నేను చెప్పిన. సో ఆ టాపిక్ వదిలేసి ఇప్పుడు నేను ఈ టాపిక్ వచ్చేస్తానైతే, ఆ రోజు సండే అన్నమాట. సండే కాదు, ఆ రోజు అమావాస్య అన్నట్టు. సో అందుకోసమనే చేపలు తీసుకొచ్చినాం అన్నట్టు, వండుదామనేసి నేను ప్రిపేర్ అవుతున్నా అన్నట్టు. సో వీడియో ఒకదాన్ని తీసుకోవాలి, స్టాండ్స్ లేవు, ఏం లేవు. సో కొంచెం గడిబిడే ఉంటుంది. సో అందుకోసమనే ఒక చేత అవి వేసుకుంటా, ఓ చేత ఫోన్ పట్టుకుంటా ఏదో అట్లా గడిబిడి మేనేజ్ చేస్తాను. సో చేపల పులుసు కొంతమంది పులుసు వెచ్చబడ్డ తర్వాత అన్నీ అంటే ఇట్లా కూరలాగానే వండేస్తారు, కానీ నేను అట్లా కాదన్నట్టు. సో ఫస్ట్ చేపలు బాగా కడుక్కొని అందులో ఉప్పు, పసుపు, కారం, అల్లం అల్లం బాగా వేసి మంచిగా కొత్తిమీర పుదీనా వేసి మంచిగా కలిపి మిక్స్ పక్కకు పెడతా అన్నట్టు. సో మన చేపలు ఎట్లా మ్యాగ్నేట్ చేస్తారో. సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఒక మిక్సీలో ఉల్లిగడ్డలు కాల్ చేస్తారు, కానీ నేను నేను కాల్ చేస్తాను అన్నట్టు, నాకు టైం లేకుండే. సో అట్నే వేసేసిన మిక్సీ ఉల్లిగడ్డ టమాటా మంచిగా మిక్సీ పట్టేసుకొని
చేపల కూర దేనిలోనైతే వండుదాం అనుకుంటున్నామో ఆ గంజు తీసుకొని అందులో ఆయిల్ పోసుకొని మనం ఇప్పుడు చేపలు ఈ ఫ్రై మన ఈ పేస్ట్ చేసుకున్న ఈ ఉల్లిగడ్డ టమాటా, సో మనం ఎంత ఉప్పు యాడ్ చేసుకుందాం అనుకుంటున్నామో, కారం యాడ్ చేసుకుందాం అనుకుంటున్నామో, పసుపు, చింతపండు, కొత్తిమీర ఇవన్నీ వేసి మనం దానికి తగ్గట్టుగా నీళ్ళు పోసేసి అన్నీ అంటే వితౌట్ గ్యాసు మంట కాకుండా నార్మల్గా కలిపి మనం గ్యాస్ మీద పెట్టేయడమే అనమాట. సో ఇది ఇప్పటి రెసిపీ కాదు, వెనకట వెనకటోళ్ళు చేసే రెసిపీ అన్నట్టు. నేను నాది యూట్యూబ్ ఛానల్లో చాలాసార్లు పెట్టినా అన్నట్టు.
సో ఇట్లా అన్నట్టు నేను చేపల కూరనైతే ఇట్లా మ్యాక్సిమం నేను ఫ్రైలు తినా. సో చేపలు మాత్రం పులుసే తింటా, అట్లయితేనే సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. సో ఇంకోటి ఏంటంటే ఇప్పటి తిండ్ల కంటే వెనకటి తిండిలే మంచిగా ఉండే అన్నట్టు. మా బాప అయితే వట్టి తునుకలనైనా లేకపోతే ఏమన్నా చేపలనైనా బొగ్గుల మీదనే అంటే మంట మీదనే కాల్చి ఇచ్చేది అన్నట్టు. ఏదైనా కలిపి పెట్టేది. మటన్ అయితే అసలు అల్చలు వండేది. ఇప్పుడు మనం వండుకున్న వంటలు మనం తినడానికే చచ్చిపోతున్నాం అన్నట్టు. ఎస్పెషల్లీ నేను అసలు నాకు వంటనే రాదు. ఇక ఈ వంట అచ్చిరాని వంట తినుకుంటుండే వరకు నా మీద నాకే విరక్తి పుడుతుంది అన్నట్టు. కనీసం ఒక్కరోజు ఎవరన్నా వండితే తిందాం అనిపిస్తుంది అన్నట్టు. కానీ మనకు వండడానికి ఎవరు లేరు, మనమే వండుకొని తినాలి. ఇంకా దానికి బదులు పొద్దున సాయంత్రం వంటలు. సో అందుకోసమనే పేరెంట్స్ మీద ఉన్నప్పుడు విలువ అస్సలకే తెలియదుల్లా. మళ్ళా ఒక నజరేయుర్రి.